దేవి, తమరు ఎంత కష్టపడి ఎంత దూరం వచ్చారు, కానీ ఈ ముగ్గురికి తమరవసరం లేదనిపిస్తోంది. అందువల్ల మనం ఇక్కడ నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయలుదేరడం మంచిదనిపిస్తోంది. పదండి వెళదాం.
అయ్యో, నిజం నిజం చెప్పాలంటే ఇంత సౌందర్యవతి చేతిలో కాలకూట విషయం ఉన్నా సరే నేను తాగటానికి సిద్ధమే.
ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తే అది మా జీవితంలో అతిపెద్ద తప్పు అవుతుంది. మీ మాట ముమ్మాటికి నిజం. అసలైన అమృతం అంటే ఇదే, ఇదే. ఈ మదిర, ఈ సౌందర్యం, ఈ నృత్యాలు, ఇదే ఆనందం కదా. <laughs> ఇక నుండి భక్తి చాలు, భోగం కావాలి, మదిర వైభోగం కావాలి. ఇక నేటి నుండి అమృతపానంతో పనిలేదు, ఈ మధిరాపానంతోనే అసలు పనంతా.
త్రిపురాసుల్ని కాపాడుతూ వస్తున్న తమరి భక్తి అనే ముసుగు పూర్తిగా తొలగిపోయింది తండ్రి గారు. వారే స్పష్టంగా నిరూపించారు వారి భక్తి ఉండేది కేవలం అధర్మంపైనే అని. తండ్రి గారు, వారి అసుర సైన్యానికి ప్రాణం పోసే లోపుగానే, త్రిపురాలు సరళ రేఖ నుండి బయటికి వచ్చే లోపుగానే, వెయ్యి సంవత్సరాలు సకల లోకాన్ని నాశనం చేసే లోపే వారిని తమరే అంతం చేయాలి.
త్రిమూర్తులకు వందనాలు.
త్రిమూర్తులకు వందనాలు.
ప్రణామాలు పెద్దమ్మగారు. ప్రణామాలు మమ్మగారు.
మహాదేవా, గణేశుడు తన బుద్ధి చాతుర్యంతో సమయం ఉండగానే త్రిపురాసురుల అసలు రంగు మీ ముందు బయటపెట్టాడు. లేకపోతే చాలా ఆలస్యం జరుగుండేది.
ఇప్పటికీ ఆలస్యమైపోతుంది. సమస్త దేవగణాలందరి తరపున తమరికి నా ప్రార్థన ఒక్కటే మహాదేవ. శుక్రాచార్యుడి అసుర సైన్యం ప్రాణాలు పోసుకోకముందే అడ్డుకోండి ప్రభు.
స్వాహా స్వాహా.
మరింత పోయి, మరింత పోయి. అద్భుతం, సౌందర్యం,
మరింత మదిర ఆనందరి సంతోషిస్తూ ఇది కదా అనుభవించడం అంటే.
అద్భుతం. సౌందర్యం ఆస్వాదిస్తూ, ఆనందిస్తూ, సంతోషిస్తూ ఇది కదా అనుభవించడం అంటే. మరింత మదిర కావాలి.
నా పని పూర్తయినట్టే ఉంది. మహాదేవపుత్రుడు ప్రథమ పూజ్యుడు గణేశుడు ఈ త్రిపురాలను కోలుకోలేని దెబ్బతీసినట్టే ఉన్నాడు.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
త్రిపురాసురుల వాస్తవ చరిత్ర ఇక అర్థమైపోయింది. వారి కుటిల ప్రయత్నాలు కూడా స్పష్టంగానే కనిపెట్టారు. గణేశుడు ఎంతో కష్టపడి సత్యాన్ని తెలియజేశాడు. త్రిపురాసురులను అంతం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే వారి అంతానికి నాకు బాణం కావాలి.
ఆ బాణం బాణం కారాదు.
అయితే ఆ బాణాన్ని సంధించే ధనస్సు,
ఆ ధనుస్సు ధనుస్సు కారాదు.
మహాదేవుడు ఎలాంటి రథాన్ని అధిరోహించి రావాలంటే
ఆ రథం రథం కారాదు. ఇవన్నీ ఎవరు తీసుకురాగలరు?
తండ్రి గారు, నేను తీసుకురాగలను.
పుత్ర, అలాంటి రథం, ధనుస్సు, బాణాల కోసం ఎక్కడ అన్వేషిస్తావు?
నాకు అర్థమైంది. రథం కాని రథాన్ని ఎలా రూపొందించాలో తెలుసా అమ్మా? నిజానికి సూర్యుడి రథానికి పూంచిన అశ్వాలు గుర్రాలు కావు, వెలుగులోని ఏడు రంగులకు ప్రతీకాలు. అంతేకాదు, గాయత్రి, బృహతి, ఉష్ణిక, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి అనేవి ఏడు ఛందస్సునే అశ్వాలు. అదేవిధంగా తండ్రి గారి రథం కూడా రథమై ఉండదు, స్వయంగా దేవతలే రథమవుతారు. ఇంకా ఈ దేవతలనే రథాన్ని నిర్మించడం కోసం నాకు ఈ సృష్టిలోనే అతి గొప్ప శిల్పి అయిన విశ్వకర్మ గారి సహాయం కావాల్సి ఉంటుంది.
నేను సిద్ధమే శ్రీ గణేష. ఇది నాకు లభించిన మహాద్భాగ్యం.
మంచిది. అందరి ఆశీస్సులు తీసుకున్నాక మనం రథం నిర్మించే కార్యాన్ని ఆరంభించేద్దాం.
ఆనందం, పరమానందం, బ్రహ్మానందం.
ఆనందం, పరమానందం, బ్రహ్మానందం.
త్రిపురాల్లో ఆ కోలాహలం ఏమిటి? మూర్ఖులారా, మరికొంతసేపు ఆగలేకపోయారా? ఖచ్చితంగా ఇది ఆ గణేశుడి పన్నాగమే. ముందు వెంటనే అసుర సైన్యానికి ప్రాణాలు పోసి వారిని జాగృతం చెయ్యాలి. త్రిపురాలను కాపాడుకోవటానికి ఇదొక్కటే మార్గం. ఓం బ్రీం బ్రాం ప్రీం క్రాం స్వాహా స్వాహా స్వాహా.
ఓ పార్వతీనందన శ్రీ గణేశ, నేను విశ్వకర్మని, దేవశిల్పిని, కానీ నా ఊహకి కూడా అందడం లేదు. రథం కాని రథం, విల్లు కాని విల్లు, బాణం కాని బాణం ఎలా చేస్తాం? ఇది మనకు సాధ్యపడుతుందా? అవి కావాలి, కాకుండానూ ఉండాలి. వాటిని ఎలా రూపొందించాలి?
మనం మన తెలివిని, మన నైపుణ్యాన్ని ఉపయోగించి విశ్వకర్మ గారు, మనం సకల దేవతల రథాన్ని నిర్మిస్తే అది రథం కాదు కదా.
సర్వదేవ రథమా?
అవును విశ్వకర్మ గారు, ఈ రథం సకల దేవతలు, సకల లోకాలు ఉంటాయి. దానికి చక్రం స్వయంగా సూర్యుడుంటాడు. పన్నెండు పట్టుకొయ్యల స్థానంలో పన్నెండు మంది ఆదిత్యులు, రథం ఎడం చక్రంలో చంద్రుడుంటారు. దానికి పదహారు పట్టుకొయ్యల్లో చంద్రుడి పదహారు కళలు ఉంటాయి. ఇంకా నక్షత్రాలన్నీ రథ చక్రాలతో పాటుగా నడుస్తాయి. అంతరిక్షం యావత్తు రథానికి అగ్రభాగాన ఉంటుంది.
మా తండ్రి గారు భారాన్ని మందరాచలం తప్ప మిగిలినవేవీ భరించలేవు. రథంలో రథికాసనంగా మందరాచలం ఉంటుంది. గంగమ్మ తల్లి లాంటి ఎన్నో ఉన్నతమైన నదులు నారి రూపంలో దాల్చి వచ్చి రథం మీద కూర్చొని ఉయ్యాల ఊపుతారు. నాలుగు దిక్కులు నాలుగు గుర్రాలు అవుతాయి. వాయుదేవుడు రథానికి ముందు శృంగాలై నిలిచి ఉంటారు. బ్రహ్మదేవుడు రథానికి సారథి అవుతారు. ఓంకారమే వారి చర్మాకోల అవుతుంది. ఇంకా ఆకాశం రథానికి గొడుగు అవుతుంది. అప్పుడు సుముహూర్తమే దానికి పగ్గం అవుతుంది. స్వర్గం మోక్షాలు రథానికి ధ్వజాలు. కామధేనువు మన ఐరావతం భార్య అబ్రాము రథానికి వెనుక వైపు నించుని ఉంటారు. ఇంకా పంచభూతాలు రథానికి బలంగా మారుతారు. చెప్పండి దేవశిల్పి విశ్వకర్మ గారు, రథం కాని రథం నిర్మించడం పూర్తయినట్టేగా? అదే మనోరథం.
తమరి మేధస్సు, తమరి పరికల్పన అనన్య సామాన్యం. అద్భుతం ప్రభు.
ధన్యవాదాలు విశ్వకర్మ గారు.
<laughs>
పదండి, మనం ఇప్పుడు ధనస్సు రూపొందిద్దాం. తాతగారైన పర్వతరాజు హిమాలయం ధనస్సు అవుతారు. వింటి నారిగా శ్రీమన్నారాయుడి పడక ఆదిశేషుడు ఉంటాడు.
ఇప్పుడు ధనస్సు కూడా సిద్ధమైంది, కానీ అది ధనస్సు కాదు కదా, మిగిలింది బాణం. త్రిపురాలని నాశనం చేయదగిన బాణం. స్వయంగా సృష్టి పరిపాలకుడైన మా మామగారే. ఇంకా సకల పాపాలను బూడిద చేయగల అగ్నిదేవుడు బాణానికి మల్లవుతారు. ఇంకేముంది విశ్వకర్మ గారు, బాణం తయారైంది కానీ అది బాణం కానే కాదు. మనం వీటిని తండ్రి గారి దగ్గరికి తీసుకెళ్దాం. తండ్రి గారు, రథం కాని రథం సిద్ధమైంది. ఇదేమో ధనస్సే కానీ ధనస్సు కాదు. ఇదిగో చూడండి బాణం, కానీ మహాబాణాన్ని.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఓం హ్రీం హ్రీం హ్రాం హ్రీం స్వాహ. ఓం హ్రీం హ్రీం హ్రాం హ్రీం స్వాహ.
సత్యం ఒంటరిదైనప్పటికీ అసత్యానికి భయపడదు. ధర్మం పరీక్షలకు నిలబడి రాటు తేలుతుంది. సత్యం ధర్మం ఎవరి వెంట ఉంటే అంతిమ విజయం వారినే వరిస్తుంది.